హాయ్ ఫ్రెండ్స్, ముందుకైతే నా ఛానల్ని ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి. ఎన్నో రోజుల నుంచి నేను యూట్యూబ్లో ఉన్న నా వంతుని ప్రయత్నం చేస్తున్నా. అంటే ఏదైనా మంచి టాపిక్ తీసుకొని చెప్పడం కానీ చేయడం కానీ సమాజానికి ఏదైనా ఉపయోగపడే విధంగా నేను టాపిక్ ఎంచుకుంటా. ఇంకోటి ఏదన్నా వీడియో కూడా నేను దానికి సంబంధించి చేస్తుంటా. ఎందుకంటే మన వల్ల ఒకరికైనా మంచి జరగాలన్న ఆశ. అయితే లాంగ్ వీడియోలు చేస్తుంటా, సరిగా రెస్పాన్స్ రావట్లేదు సరిగా. అది ఎక్కడ మిస్టేక్ అవుతుందో ఏందో నాకు తెలియదు, కానీ నా వంతు నేనైతే ప్రయత్నం చేస్తూనే ఉన్నా, అయినా ప్రయత్నం చేస్తూనే ఉంటా. ఏదన్నా మంచి విషయం ఎదుటి మనిషి చెప్పాలి. ఎందుకంటే మనిషి జీవితంలో సర్వసాధారణం అందరికీ ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. ఏ విధంగా అంటే ఇప్పుడు ఎవరికైనా కష్టం వస్తుంది, సర్వసాధారణం అందరికీ కష్టాలే వస్తాయి. కొందరు తొందరగా కుంగిపోతారు అనమాట. అరే ప్రాబ్లమ్స్ వస్తుంటే ఏంటి, ఒక ప్రాబ్లం సాల్వ్ అయిన తర్వాత ఇంకో ప్రాబ్లం రావడం, అట్లా చాలామంది అరే ఇదేం జీవితం రా, నేను ఒకటి ప్రాబ్లం సాల్వ్ చేసే లోపల ఇంకో ప్రాబ్లం వస్తుంది, ఇదేం నా జీవితం అని చాలామంది ఇట్లా కృంగిపోతారు. అట్లా కృంగిపోవద్దు. నువ్వు ఎన్నైతే బాధల నుంచి బయటపడుతుంటావో నువ్వు అంతంత స్ట్రాంగ్ అవుతుంటావు. ఎందుకంటే అప్పుడు ఎంత పెద్ద సమస్య వచ్చినా నీకు చిన్నలాగా కనబడుతుంది. ఎంత సమస్య వచ్చినా ధైర్యంగా ఉండే విధంగానే ఉండాలి. ఎందుకంటే కొందరు సింపుల్గా చెప్పాలంటే ఒక చిన్న ఫ్యామిలీ ఉంది, తల్లిదండ్రులు ఉన్నారు, కొడుకుంటాడు. వాడిని ఎంత గారాముగా వేస్తారంటే వాడికి ఏదైనా సరే కావాలంటే చిటికలో తెచ్చిస్తారు. అంటే వాడికి కష్టం అనే దీని నుండి దూరం పెడతారు ఆయనకి. అంటే ఏ తల్లిదండ్రులు ఎందుకంటే తన పిల్లలను మంచిగా ఉండాలని కోరుకుంటారు. అది ఏ విధంగా అంటే వాళ్ళు పడ్డ కష్టం నా పిల్లలు పడొద్దు అన్న విధంగా ఆలోచిస్తుంటారు. ఒక సింపుల్ ఒక చిన్న స్టోరీ చెప్తా. జాకీ చాన్ ఉన్నాడు కదా, అందరూ తెలుసు జాకీ చాన్ హీరో, పెద్ద హీరో. తనకు వచ్చిన సంపాదన అంట ట్రస్ట్కి ఇచ్చేసిండంట. ఎందుకంటే తన పిల్లలు వాళ్ళ కష్టంగానే పైకి ఎదగాలన్న తన కోరిక. ఎందుకంటే తల్లిదండ్రులు గారం వల్ల పిల్లలు చెడుదారి పడతారు, ఖచ్చితంగా చెడుదారి పడతారు. వాళ్ళకి అడిగిందల్లా ఇచ్చుకుంటూ అడిగిందల్లా చేస్తుంటే పిల్లలు తప్పుదారి ఖచ్చితంగా పడతారు. అలా పడొద్దంటే వాళ్ళకి కష్టం విలువ తెలవాలి.
ఒక స్టేజ్ వరకు తల్లిదండ్రులు సపోర్ట్ చేయాలి. ఆ తర్వాత నీ కష్టం నీది, నువ్వు దాన్ని అనుభవించు, దాన్ని తెలుసుకో. ఫ్యూచర్లో వాడికి మీరు ఉంటారు కాబట్టి వాడికి ఏదైనా కష్టం వస్తే అరే తల్లి మా అమ్మ నాన్న చూసుకుంటారు అన్న ఆలోచన ఉంటుంది. రేపు అంటే మనుషులం ఎప్పటికీ శాశ్వతం ఉంటాం, ఎప్పుడైనా ఏ మనిషి అయినా చనిపోవాల్సిందే. మనం లేని టైంలో తన పరిస్థితి ఏంది? ప్రతిదీ మీ మీద తల్లిదండ్రుల మీద డిపెండ్ అంటే ఆ కొడుకు ఎట్లా తన సమస్యలని అధిగమిస్తాడు? అందుగురించే సరసరంగా తల్లిదండ్రులు పిల్లలంటే ప్రేమ ఉంటుంది, కానీ ఉండాలి, వాళ్ళ జీవితం నాశనం అయ్యే విధంగా మాత్రం ఉండొద్దు. చాలామంది కొందరికి కష్టం నుంచి ఏమంటారు వాళ్ళ సమస్యల నుంచి బయటపడుతుంటే వాళ్ళకి అర్థమైపోతుంది, అరే నేనే చేసుకోవాలి, నేనే సంపాదించుకోవాలి, నేనే చదువుకోవాలి, నేనే ఒక స్థాయికి వెళ్ళాలి. వాళ్ళ గట్స్ ఎక్కువ ఉంటాయి, వాళ్ళు ఏ విషయం అనైనా సరే ధైర్యంగా ఎదుర్కొంటారు. అదేవిధంగా చాలామందికి చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు మనం ఎంత ప్రేమిస్తారో దానికంటే రెట్టింపు మనం వాళ్ళ ముంగటు బాగుపడి వాళ్ళని అదే విధంగా చూసుకోవాలి. నాకు ఒక చిన్న బాధాకర విషయం ఏంటంటే తల్లులు తండ్రులు పిల్లల గురించి ఎంత కష్టపడతారో పిల్లలు ఒక స్థాయికి వచ్చిన తర్వాత వాళ్ళని మర్చిపోతారు. నేను చాలా వీడియోలలో ఈ విషయం గురించి చెప్పాను, అట్లా చేయకండి. ఈ మధ్య ఓల్డ్ ఏజ్ హోమ్స్ అని వచ్చినాయి, ఏమనంటే అలా జాయిన్ చేసాడు బాగా అలవాటు అయిపోయింది. అట్లా చెయ్యొద్దని నా మనవి. తల్లిదండ్రులను చూసుకోండి, దానివల్ల మీకు వాళ్ళని మీరు మంచిగా చూసుకుంటే వేరే వాళ్ళని చూసుకునే అంత శక్తి మీకు వస్తుంది. తల్లిదండ్రులని బాధ పెట్టకండి. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. జై హింద్.